హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈ శనగలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఇది లాస్ట్ వీక్ ఫ్రైడే రోజున నానబెట్టుకున్నాను అనమాట. అంటే టెంపుల్కి వెళ్ళిద్దాము, సో ప్రసాదం కింద అని అనుకుని ఇంట్లో కొన్ని పెట్టేసుకున్నాను. ఇంకా అంటే కొన్ని ఎక్కువ క్వాంటిటీ అయితే ఒక కప్పు శనగలు అయితే నానబెట్టేసుకున్నాను. అవి మనకి నానిన తర్వాత ఇంకా ఎక్కువ కనిపిస్తాయి కదా, సో అలా అయితే ఎక్కువైపోయాయి అనమాట. కొద్దిగా అయితే సో పూజ గదిలో పెట్టేసుకుని పూజ చేసుకునేటప్పుడు అవి అయితే ఆవుకు పెట్టేద్దామని అనుకున్నాను. ఇంకా మిగతావి అయితే ఇంకా ఈవినింగ్ కొన్ని పూజకి పెట్టినవి అయితే కొన్ని ఆవుకు పెట్టేసి కొన్ని ఉడికించుకుని తినేసాను. మిగతావి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. వెంటనే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే చేద్దామంటే ఇంకా నాకు క్లీనింగ్ అది కుదరలేదు, ఇంకా నెక్స్ట్ డే నాకు కుదరలేదు. సో అలా అలా అయిపోయింది అనమాట. ఇంకా ఎట్టకేలకు దాన్ని అయితే మండే ఈవినింగ్ తీసాను అనమాట. 4-5 డేస్ తర్వాత ఏమో నీట్గా ఒక 10 టైమ్స్ అన్న వాష్ చేసుకున్నాను. వాష్ చేసేసుకొని సో ఇందులోకి అయితే ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. మరీ మెత్తగా కాకుండా, అది ఆల్రెడీ మరీ మెత్తగా గ్రైండ్ అవ్వదు. నేను ఏం చేశాను, మిక్సీ కప్లోనే చిన్న మసాలా కప్పులో అయితే మనకి మెత్తగా గ్రైండ్ అవుతుంది అనేసి మిక్సీ పట్టేసుకుందామని అనుకుంటున్నాను. చూడాలి ఎలా ఉంటుందో. సో ఇంకా చాలా డేస్ తర్వాత నేను కుకింగ్ది vlog చేస్తున్నాను అనమాట. సో ఎక్కువ ఈ మధ్య అయితే కుకింగ్ సైజులు ఏం తీయట్లేదంటే ఎర్లీ మార్నింగ్ కుకింగ్ అయిపోవడం వల్ల నాకు కుదరట్లేదు అనమాట. ఈవినింగ్ కూడా నేనేం పెద్ద కుక్ చేయట్లేదు, ఏదో ఒకటి తినేస్తున్నాము. అందుకోసం స్పెషల్ అంటూ ఏమీ చేసినప్పుడు అయితే షేర్ చేసుకుంటాను, నార్మలే కాబట్టి చేయట్లేదు. సో ఇంకా ఫస్ట్ టైం అనుకుంటాను వేస్ట్ చేయకుండా వీటిని అయితే యూస్ చేశాను. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంచితే ఏ ఆవుకో లేదంటే బయట పడేసేదాన్ని. సో నాకు అలాగా ఏంటి మనసు ఒప్పలేదనమాట, ఇంక వేస్ట్ చేయడం ఎందుకు అనేసి ఇంక దీన్ని అయితే గారెలా వేసేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. చూడాలి ఎలా వస్తాయి ఏంటనేది. నేను ఎప్పుడు శనగల్ని గారెలు వేసుకోలేదు, చాలామంది వేసుకుంటారు, నేను వేయలేదు. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, నాకు ఎలా వస్తుంది. బేసిక్గా నేను ఏంటంటే ప్రతి దాంట్లో వాటర్ ఎక్కువ వేయడం వల్ల జారు జారుగా అయిపోతుంది, అదొకటి నాకు చాలా భయం అనమాట. సో నేను ఈవెన్ పెసరపప్పు గారెలు వేద్దామన్నా సరే అవి పెసరట్లు వస్తాయి కానీ గారెలు రావు, పుణుకులు అయిపోతాయి అనమాట. ఎంతసేపు ఉంచినా సరే అవి నాకు పెసరపప్పు వడలు అయితే అస్సలు రావు అనమాట.
వాటర్ ఎక్కువ వేయడం వల్ల చట్నీ చేసేటప్పుడే నేను వెంట వెంటనే వాటర్ వేసేసి మిక్సీ పట్టేస్తాను, తొందరగా ఎక్కడ గ్రైండ్ అవ్వదేమో అనేసి అలా పలచ పలచగా అయిపోతుంది అనమాట. సో అందుకోసం అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేసేసుకుని గ్రైండ్ చేసుకుని, నాకైతే కొంచెం స్పైసీ ఉండాలన్నమాట, నాకు చప్పగా ఉంటే అస్సలు నచ్చదు. సో ఇదైతే మెత్తగా గ్రైండ్ అవ్వట్లేదు, క్వాంటిటీ ఎక్కువైపోయింది. ఇంకా వేరేగా అయితే కొంచెం తీసేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటూ కలుపుకుంటూ గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం పట్టుతో, అది శనగల పొట్టుతో పాటు ఉంది కదా, తొందరగా గ్రైండ్ అవ్వదు అనమాట. సో కొంచెం తీసేసి మళ్ళీ కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. నాకు తెలుసు వాటర్ ఎక్కువైపోతుందేమో అనుకుంటున్నాను, ఎందుకంటే వాటర్ వేస్తే కానీ అది గ్రైండ్ అవ్వట్లేదు. సో నేనేమో వాటర్ వేసాను. ఎక్కడ మనకి మిక్సీ పట్టేటప్పుడు ఎప్పుడు కూడా మసాలాలో కొంచెం అన్న వాటర్ వేయకపోతే అది ఏమంటారు గట్టిగా కొంచెం ఈ శనగలు కాబట్టి. కానీ మిగతాదైతే మనం మసాలాలు ఏదైనా చూడండి పౌడర్ లాగా ఫ్రై చేసుకుని పౌడర్ ఆడేటప్పుడు ఏంటంటే మిక్సీ జారు పోతుందేమో అని భయం అనమాట. ఎక్కువ నేను అందుకే తొందరగా వాటర్ వేస్తాను. సో అందుకోసం ఇది మొత్తానికైతే ఫైనల్గా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు మనం ఉప్పు ఇంకా ఆనియన్స్ కలిపేసుకోవడమే. కరివేపాకు కూడా వేసుకున్నాను, కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను నాకు అదేమీ లేదు, కరివేపాకు, ఆనియన్స్, ఉప్పు కలిపేసుకొని ఇప్పుడు వేసేసుకోవడమే అనమాట. సో ఎలా వస్తాయో చూడాలి. ఒక స్పూన్ అయితే నేను బియ్యం పిండి కూడా వేసుకున్నాను, ఎందుకంటే మనకి క్రిస్పీగాను ఉంటాయి, అలాగే మనకి కొంచెం వాటర్ వేసాం కాబట్టి జారిపోకుండా ఉంటుంది అనమాట. అది కొంచెం స్టిక్కీగా కొంచెం గట్టి పడుతుంది కదా పిండి అయితేను, అందుకోసం అయితే ఒక స్పూన్ అయితే బియ్యం పిండి కూడా వేసుకున్నాను. సో ఇది బియ్యం పిండి కాకుండా ఏమంటారు శనగపిండి వేసుకోవచ్చు మనం కొంచెం గట్టి పడ్డానికి. ఆల్రెడీ శనగలే కాబట్టి కొంచెం శనగపిండి వేసుకోవచ్చు, బియ్యం పిండి వేసుకున్నాను. సో శనగలు అండ్ మొక్కజొన్న ఉంటాయి కదా, అవి ఇవి కలిపి గ్రైండ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఆయిల్ హీట్ పెట్టేసుకున్నాను ఆల్రెడీ స్టవ్ మీద, చూపిస్తాను చూడండి, ఆల్రెడీ పెట్టేశాను. సో దాన్ని అయితే ఇంకా హీట్ అయిన తర్వాత ఇంకా ఆనియన్స్ కలిపేసుకొని క్రిస్పీగా వడలైతే వేసుకుంటున్నాను. ఎలా వస్తాయో గారెలు అనేది చూడాలి ఫైనల్గా అయితేను. ఇంకా ఇలాగ స్పూన్తో అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. సో కొంచెం ఆయిల్ చేసుకుంటే చేతికి మనకు బాగుంటుంది, ఆయిల్ కానీ నూనె కానీ వేసుకుంటేను. సో సాల్ట్ అయితే సరిపోయిందా లేదా అని చూస్తున్నాను, కరెక్ట్గా సరిపోయింది అనమాట. కొంచెం ఏమైనా ఉంటే వేసుకోండి. సో ఇంక ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు గారెలాగా వేసేసుకోవడమే అనమాట.
సో వేస్ట్ అవ్వకుండా అయితే మొత్తానికైతే వేసేసాను. ఈ లోపు మా వాడు కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుందన్నమాట. అప్పటికప్పుడు అనుకున్నాను అసలు 5 అయ్యే వరకు కూడా పని అంతా కంప్లీట్ చేసేసుకున్నానా, ఎందుకో చెయ్యాలనిపించలేదు. అప్పటికి vlog కూడా మార్నింగ్ నుంచి క్లీనింగ్ ప్రాసెస్ తీసింది ఎండ్ చేసేసాను. సో తర్వాత మళ్ళీ టీ అది తాగేసి కూర్చున్న తర్వాత అయ్యో శనగలు ఉన్నాయి కదా వేస్ట్ ఎందుకు చేయడం, వేసుకుందామా వేసుకుందామా అన్న కన్ఫ్యూజ్లో మొత్తానికైతే వేసేసాను అనమాట. అంటే టైం ప్రాసెస్ అంటూ ఏం కాదు, ఎందుకో ఆ రోజు ఇంక మార్నింగ్ నుంచి బద్ధకంగా పని చేసి చేసి చెయ్యాలా లేదా అని అనుకున్నాను అనమాట. దాంట్లో ఆ స్మెల్ చూసాను అనమాట. అవి స్మెల్ ఏమన్నా పాచి వాసన వస్తే పాడేద్దామని అనుకున్నాను, బట్ అది ఏం లేదు, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. నీట్గా ఒక 10 టైమ్స్ వాష్ చేసి గ్రైండ్ చేసి వేసుకున్నాను. సో వడలు గారెలు అయితే బాగానే వస్తున్నాయి, విడిపోవట్లేదు. ఎందుకంటే నాకు విడిపోతాయేమో అని అనిపించింది, కానీ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసిన వెంటనే కదపకుండా ఒక 2 మినిట్స్ తర్వాత అయితే టర్న్ చేసుకున్నాను. అటు ఇటు రెండు వైపులా కూడా ఈవెన్గా ఫ్రై చేసుకున్నాను అనమాట. కాకపోతే శనగలతో ఉండడం వల్ల కలర్ అవి వేగినాయా వేగలేదా అని తెలియట్లేదు కన్ఫ్యూజ్లోను. సో అలా మీడియం ఫ్లేమ్లో అలాగా అటు ఇటు తిరగేస్తూ కూడా ఈవెన్గా ఫ్రై చేసుకున్నాను అనమాట. వడ గారెలు అయితే ప్లేట్లో పెట్టిన తర్వాత చూపిస్తాను ఎలా వచ్చాయి ఏంటి అనేది టేస్ట్ కూడాను. సో ఎక్కువ ఆయిల్ ఏం వేసుకోలేదనమాట, కొంచెం ఆయిల్తోనే డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను. నాకు ఎందుకో ఆయిల్ ఫుడ్ మొన్న సాటర్డే అనుకుంటా పూరీ చేసుకున్నప్పుడు కూడా తిన్న తర్వాత ఆఫ్టర్నూన్ నాకు వికారం వచ్చేసింది అనమాట. అందుకోసం ఎక్కువ నేను ఆయిల్ ఫుడ్ ప్రిఫర్ చేయట్లేదు. మా వారు కూడా దగ్గది అందుకోసం ఆయిల్ ఫుడ్ ఎక్కువ చేయట్లేదు అనమాట. ఇంక ఇది వేస్ట్ అవుతుందని చేయడం. పర్ఫెక్ట్గా అయితే ఈవెన్గా ఫ్రై అయిపోయాయి గారెలు అయితే. లాస్ట్లో అయితే చేయి కాల్చుకున్నానండి. ఇలా ఏదో ఒకటి చేస్తాను. నాకు డీప్ ఫ్రై ఐటమ్ ఏంటంటే ఆయిల్ వరకు వెళ్ళిపోతుంది అనమాట చెయ్యి. ఆ ఆయిల్ అయితే చేతికి అంటుకుపోయింది, మధ్య వేలికి అయితే అంటుకుపోయింది అనమాట. ఇంకేదైతేనో చేసేసాం కదా, నేను వంట చేసినప్పుడు ఇంకా కాల్చుకోవడం అలవాటు అయిపోయింది. ఇంకా కాకపోతే డీప్ ఫ్రైలో ఆయిల్ బాగా మరిగిన నూనె అయితే ఇంకా మండుతుంది, చెయ్యి అలా మండుతూనే ఉంది. ఇంక సాస్ వేసుకొని ఇంక చట్నీ చేసే ఓపిక ఏమీ లేదు, సాస్ ఉంది కదా అనేసి నేనైతే వేడివేడిగా క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చాయన్నమాట. ఫైనల్గా అయితే చేసేసానండి. అనుకోకుండా వడలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. మా వాడు వచ్చేటప్పటికి ఆ రోజు చాలా ఆకలితో వచ్చాడేమో, ఆడు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి బాగున్నాయని. కాకపోతే మా వారు వచ్చేటప్పటికి మేమిద్దరమే తినేసాము. అంటే అవి గట్టిగా అయితే ఒక 8 10 అవినట్టు ఉన్నాయి అంతే. అవి మేము చెరు సగం తినేసామన్నమాట.
నేనైతే చల్లారితే తినబుద్ధి కాదు, వేడివేడిగా ఉంటేనే బాగున్నాయి అనేసి నేనైతే తినేసాను. సో చెయ్యి అయితే కాలిందండి, బాగా మండుతుంది. అంటే డీప్ ఫ్రై చేసిన ఆయిల్ కదా, ఈ చేతులు కాల్చుకోవడం మాకుండా ఎప్పుడైనా వంట చేస్తానంటే ప్రతిరోజు కాల్చుకుంటాను చేతులు అయితేను. సో అది ఇంకా అనుకోకుండా అయితే కంప్లీట్ చేసాను, తినేసామన్నమాట. సో అందుకోసమే నేను మళ్ళీ చేస్తున్నాను కదా అని vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఈరోజు అయితే ఈ vlog అయితే ఇంకా నెక్స్ట్ డే కూడా కంటిన్యూ చేస్తాను. సో ఇంకా తినేసి ఇంకా మా వాడు వస్తాడు కదా, ఇంక వాడికి కూడా పెట్టేస్తాను అనమాట.
కాలిపోతుంది. ఫైనల్గా అయితే వేస్ట్ చేయకుండా కంప్లీట్ చేసేసాను. ఇంకొక 4 ఉన్నాయి, వేగుతున్నాయి. ఇవి ఎలా వేగుతున్నాయో కూడా తెలియట్లేదు అనమాట. అంటే శనగ పొట్టుతో సహా ఉంది కదా, కలర్ వేగినాయా లేదా తెలియట్లేదు అనమాట. మా వాడికి ఒక 4 ఉంచి మిగతా అయితే నేను లాగించేస్తాను. ఈలోపు మా వారు వస్తే పెడతాను అనమాట. సో భలే ఉంది. ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడు తింటే ఇష్టంగా తిన్ను, చల్లారితే అనేది ఇష్టపడతారు అనమాట. చూద్దాం. నేనైతే మాత్రం నాకు నచ్చింది కాబట్టి చాలా రోజుల తర్వాత స్పైసీగా చేసుకున్నాను అనమాట. ఇందులోనే పచ్చిమిర్చి, అల్లం వేసేసుకున్నాను. వెల్లుల్లి వేయడం మర్చిపోయాను. అమ్మ అయితే వెల్లుల్లి కూడా వేస్తారనమాట. సో పెట్టట్లేదు అనేసి పెట్టాలనుకో, కాలుతుంది కదా, దరువు పిలు మానే వద్దని.
సో ఈలోపు అయితే చిన్న పార్సల్ అయితే వచ్చింది. ఇదేదో టెలిగ్రామ్లో ఆఫర్లో ఉంటే బుక్ చేసుకున్నాను అనమాట. అదే పూజకు సంబంధించింది ఏదో. దీన్ని అయితే మెయిన్ డోర్కి అయితే చిన్న మేకు కొట్టి పెట్టాలి. అది మా వాడు వచ్చిన తర్వాత చూసుకుంటాడనమాట. ఇంకా వాడికి ఇలాంటి ఐటమ్స్ అయితే ఎక్కడైనా హ్యాంగింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఈ ప్రయోగాలన్నీ కూడా వాళ్ళ డాడీ ఇద్దరు బాగా చేస్తారు. సో అదైతే వెతుక్కుంటున్నాడు. ఈ లోపు నేను ఈ బబుల్స్తో ఆడుతున్నాను అనమాట. ఇది నేను ఏది వచ్చినా సరే ఓపెన్ చేయను, వాడు వచ్చిన తర్వాత వాడే చేస్తాడనమాట. అది ఎక్కడ బాగుంటుంది ఏదనేది తనే సెట్ చేసుకుంటాడు. నేను అలా చూస్తూ ఉంటాను అంతే. సో అది సెట్ చేసుకునేది వాళ్ళిద్దరూ సెట్ చేసుకుంటారు. అదే నేను పెట్టాను అనుకోండి, సో అది ఇక్కడ సెట్ అవ్వలేదు, అక్కడ పెట్టు ఇక్కడ పెట్టు అంటారు. అందుకోసం నేను ఎక్కడ కూడా సర్దడం అంటే అసలు నేను సర్దట్లేదు. అది ఐటమ్ అక్కడికి నీట్గా క్లీన్ చేసి పెట్టాను అనుకోండి, వాళ్ళే పెట్టుకుంటారు అది ఎక్కడ సెట్ అవుతుంది ఏంటి అనేది కూడా. నేను సెట్ చేసుకున్నా సరే అది అక్కడ బాగాలేదని అంటారు కాబట్టి, సో ఇంకా మా వాడు ఎక్కడ సెట్ చేసుకుంటే అక్కడే సెట్ చేసుకుంటాడు అనేసి వదిలేసాను అనమాట. అది పై మెయిన్ డోర్ పైకి కానీ కిందకి కానీ పెడితేనే బాగుంటుంది అనమాట. సో అది మనకి అంటే దేవుడి ఫోటో కిందకి రావాలన్నమాట. దానికోసం అయితే ఆఫర్లో ఉంది కదా అని, బ్రాస్ ఐటమే కదా అని తీసుకున్నాను.
సో అది ఎప్పటి నుంచో తీసుకోవాలని అనుకుంటున్నానులే, ఇంకా లక్కీగా అది రావడం వల్ల తీసుకున్నాను. సో ఇంకా వాడు వచ్చిన తర్వాత తినడండి, వచ్చిన తర్వాత వెంటనే కూడా తినడనమాట. సో ఇలాంటివి ఏవైనా ఉంటే మాకు అస్సలు ఆకలి అంటూ వెయ్యదు. సో మనకి ఎప్పుడు అది హ్యాంగింగ్ చేసేద్దామో చూసుకోవాలని ఉంటుంది అనమాట. అది సెట్ చేసుకొని అన్నీ పెడుతున్నాడు. సో ఆ ప్రాసెస్ అంతా వాడి డ్యూటీ, నా డ్యూటీ క్లీనింగ్ చేయడం వరకునే. ఎక్కడ బాగుంటుంది ఏంటనేది సో వాడు చెప్తే నేను అలా పెడతాను, లేదంటే వాడే పెట్టేస్తాడనమాట. చిన్న మేకు కొట్టి అది పెట్టాలి. అది ఏంటి అనేది మీకు చూస్తే కామెంట్ చేయండి, తెలుస్తుంది అది మీకు. సో ఎప్పటి నుంచో తీసుకోవాలని అనుకుంటాను. నాకు ఇలాంటి చిన్న చిన్న క్యూట్ క్యూట్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం. అది 70-80 రూపీస్కి వస్తాయి, చాలా బాగుంటాయి. అండ్ వన్ టైం ఇన్వెస్ట్మెంటే కాబట్టి పర్లేదు, బ్రాసే కదా. సో మనం వేస్ట్ చేసేది ఏం ఉండదని నాకు అనిపిస్తుంది అనమాట. సో వేస్ట్ చేసి తినేసి పాడేసేది ఏం కాదు, మనం వన్ టైం ఇన్వెస్ట్మెంటే కాబట్టి చిన్న చిన్నగా అయినా పర్లేదని అనిపిస్తుంది అనమాట. సో ఇది నేను తీసుకున్నదైతే. ఇంకా నెక్స్ట్ డే అయితే ఆ vlog అయితే మళ్ళీ కంటిన్యూ చేశానండి. ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తానని చెప్పాను కదా, ఫైనల్గా అయితే మొత్తం స్టోరేజ్ అంతా బయట పెట్టి సంసారం మొత్తం కూడా బయట పెట్టేశాను అనమాట. పెట్టేసి మొత్తం ఫస్ట్ అయితే ఇవి వాటర్ బాటిల్స్ అవి పెట్టిన చోట అయితే నీట్గా అవంతా తీసేసి కడిగేసి మళ్ళీ అక్కడ సోప్తో తోమేసి క్లాత్ పెట్టి తుడిచేసాను అనమాట. సో ఇంకా టబ్బు ఇవన్నీ కూడా ఇంకా నీట్గా తోమేసి ఇంకా మళ్ళీ నాకు తెలిసి మళ్ళీ దసరాకి ముందే క్లీన్ చేస్తాను, అప్పటి వరకు అయితే క్లీన్ చేయను అనేసి నీట్గా అంతా కూడా క్లీన్ చేస్తాను. 1 వీక్ ఒకసారి చేస్తున్నాను అనుకోండి, ఎక్కడ గ్లాస్ పాడవుతాయో అని భయం వేస్తుంది. సో అందుకోసం అయితే నేనే పెడతాను, నేనే మెస్సీ చేస్తాను అంతే. ఇంకా మనమే చేస్తాం కాబట్టి మనమే కిచెన్ ఎక్కువ యూజ్ చేస్తాం, మనమే మెస్సీ చేసుకుంటాం, మనమే క్లీన్ చేసుకుంటాం అంతే కదా. ఇంకా పని చేసేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలనేసి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి పెడతా ఉంటాను. సో ఈ లోపు మా అమ్మ ఏదైనా పంపిస్తే కరివేపాకు అని, ఇంకా పూజకి ఫ్లవర్స్ అని ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తెచ్చుకునేటప్పుడు. ఇప్పుడు ఈ లోపు అయితే నేను కర్రీ చేస్తున్నాను, కీమా కర్రీ అండ్ రసం పెడుతున్నాను అనమాట. ఒక పక్క వంట చేసుకుంటూ సో ఇంకా చేస్తున్నాను. ఈ లోపు అయితే నేను ఇంకొకటి కూడా ఏదో చూస్తున్నాను, విజయవాడ వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, అది కూడా చూస్తున్నానండి. అస్సలు ఎంత ఘోరంగానో నాకైతే ఎవరో ఏడుస్తుంటే ఏడుపు కూడా వచ్చేసింది అనమాట. అంతే కదా, వర్షంలో మనకి ఇప్పుడు కూడా వర్షమే పడుతుంది బయట.
ఇంకా అలా పడుతూనే ఉంది కంటిన్యూగా మార్నింగ్ నుంచి కూడాను. సో మన వర్షం పడితేనే ఏదోలా ఉంటుంది. అలాంటిది ఇంట్లో మొత్తం సామాన్లన్నీ పాడైపోయి అసలు ఎలా ఉంటుంది? మనం ఒక్కరోజు ఫుడ్ లేకపోతే చాలా భయంగా ఉంటుంది. ఆకలికి ఎవ్వరు తట్టుకోలేరు కదా. అలాంటిది మొత్తం సామాన్లన్నీ వేస్ట్ అయిపోయి అంటే నాకు ఎందుకో ఏడుపు వచ్చేసింది అనమాట. సో ఈ లోపు అయితే అమ్మ అయితే మా దబ్బకాయ పచ్చడికి మొత్తం బెల్లంతో దబ్బకాయను ఉడికించేసి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ ఫ్రై చేసి పంపించేసి, యాక్చువల్గా మిక్సీ పట్టేసాను, కాకపోతే అమ్మ మిక్సీ పాడైపోయింది అనేసి నన్నే మిక్సీ పట్టేసుకోమంది. ఇంక ఇది ఇందులో అయితే బెల్లం కూడా అన్నీ వేసేసింది, సాల్ట్. ఇప్పుడు దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో ఒక 20 డేస్ అయినా వస్తుంది అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.